Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ మనం kiwi యొక్క హెల్త్ బెనిఫిట్స్ అయితే తెలుసుకుందామండి. kiwi అనేది విదేశీ పండు అయినా సరే ఇప్పుడు లోకల్లోనూ చాలా ఫేమస్ అయిపోయింది. kiwi ని చాలామంది ఇష్టంగా తింటూ ఉంటారు కూడా. దీన్ని చైనీస్ గూస్బెర్రీ అని కూడా పిలుస్తారు. మన దేశంలో దొరికే kiwi పులుపు, తీపి కలగలిపిన రుచులలో ఉంటుంది. kiwi లో A vitamin, E vitamin, C vitamin, potassium, calcium, magnesium, copper, iron, manganese వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో మంచి మొత్తంలో విటమిన్ బి సిక్స్ కూడా ఉంటుంది. ఒక కప్పు kiwi ముక్కలలో మనకు రోజు మొత్తం సరిపడా విటమిన్ సి లభిస్తుంది. ఇది శరీరంలో కణజాలాల పెరుగుదలకు, మరమ్మత్తుకు చాలా అవసరం. kiwi లో ఫైబర్ మెండుగా ఉంటుంది. ఇది పేగుల పనితీరును మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని దూరం చేస్తుంది. ఈ అద్భుతమైన పండును మన ఆహారంలో చేర్చుకోవడం చాలా మంచిది, ఎందుకంటే దీనివల్ల చాలా ప్రయోజనాలు పొందవచ్చు. మీడియం సైజ్ kiwi లో దాదాపు యాభై క్యాలరీలు ఉంటాయి. kiwi లోని ఫైబర్ కంటెంట్ జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తుంది. ఇది కడుపు ఎక్కువసేపు నిండుగా ఉండేలా చేస్తుంది. ఎక్కువసేపు ఆకలి వేయదు. దీంతో మనం జంక్ ఫుడ్ ఎక్కువగా తినకుండా ఉంటాం. తద్వారా బరువు అనేది కంట్రోల్లో ఉంటుంది. ఈ kiwi అనేది ప్రోటీన్లను విచ్ఛిన్నం చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. kiwi పండులో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. దీనివల్ల రోగనిరోధక శక్తి మెరుగుపడుతుంది. జలుబు, ఫ్లూ ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం తగ్గుతుంది. kiwi లోని విటమిన్ సి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఇది వాపు, క్యాన్సర్కు కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తుంది. కివీస్ నిద్రను ప్రేరేపించే సెరోటోనిన్ హార్మోన్ ఉత్పత్తిని పెంచుతుంది. సెరోటోనిన్ అనేది మన నిద్ర చక్రాన్ని నియంత్రించడంలో సహాయపడే బ్రెయిన్ కెమికల్. కివీస్లోని యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి, కెరోటినాయిడ్స్ వంటివి కూడా నిద్రను ప్రోత్సహిస్తాయి. kiwi పండులో ఎముకలను బలోపేతం చేసే ఫోలేట్ ఉంటుంది. ఈ ఫోలేట్ ఎముక నిర్మాణానికి తోడ్పడుతుంది. ఎముకల గట్టితనానికి kiwi లోని విటమిన్ కే కూడా బాగా సహాయపడుతుంది. అందుకే గర్భిణీల డైట్లో kiwi పండును తీసుకోవడం చాలా మంచిది. kiwi లో పెద్ద మొత్తంలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం చేత ఇవి ఊపిరితిత్తుల పనితీరును మెరుగుపరుస్తుంది.
విటమిన్ సి ఆస్తమా పేషెంట్స్లో శ్వాసకోశ సమస్యలను తగ్గిస్తుంది. విటమిన్ సి శ్వాసకోశ వ్యవస్థలో అలర్జీలకు కారణం అయ్యే ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తుంది. రక్తంలో రోగనిరోధక కణాల పనితీరును మెరుగుపరుస్తుంది. ప్రస్తుతం మిలియన్ల మంది హైపర్ టెన్షన్తో బాధపడుతున్నారు కదండి. kiwi పండులో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. ఇది రక్తపోటు స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. kiwi స్ట్రోక్, గుండె సమస్యలు, టైప్ టూ డయాబెటీస్ వంటి సమస్యల ముప్పును తగ్గిస్తుంది. సో విన్నారు కదండి, ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న కివీస్ని మన డైట్లో చేర్చుకోవడం ఎంతో అవసరం కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you in the next video.